YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా కంచిపట్టు చీరలు ఎక్కువ మంది ఫస్ట్ వీడియోలో పెట్టిన శారీసే ఎక్కువ మంది అడగటం వల్ల తెప్పించాను. ఆ చీరలతో మీ ముందుకు వచ్చాను ఈరోజు. ఇవి ఎక్కువ మంది అడిగారండి, ఇంకా ఓపెన్ చేయటం లేదు. ఇవన్నీ ఆల్రెడీ మీకు ఓపెన్ చేసి చూపించాను పాత వీడియోస్లో. కలర్స్ వేరు కదా, నాకే అనిపించింది, అందుకే మళ్ళీ చైన్ అంటూనే చేస్తున్నాను. ఇది 5200 అండి ఈ sarees. రిచ్ పళ్ళు, కట్టన్స్లో తక్కువ ఉంటుందని చెప్తున్నాను కదా. బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. సో ఈ చీర అంతా ప్యారెట్ గ్రీన్ మీద ఫ్లోరల్ నేతలాగా వచ్చిందండి. ఇది చీర మొత్తం ఇలా వచ్చింది. నేను కింద ఇది పెట్టుకున్నాను, దీని మీద వేసేస్తున్నాను. ఇది ఒక చీర అండి. ఇది కూడా ఆల్మోస్ట్ చిన్న చిన్న వేరియేషన్స్ అండి. లక్స్ బ్లూలు, లక్స్ గ్రీన్లు, సిల్వర్ కలరు వస్తున్నాయి ఇవి. నాకు చాలామంది ఇంకా పాత వీడియోస్లో పెడుతున్నారు కదా అని చెప్పేసి తెప్పించడం జరిగింది. మళ్ళీ కంచిపట్టు చీరలతో మీ ముందుకు వచ్చింది రాదమ్మ. రిచ్ పళ్ళు, నా చీర హడావిడి ఎక్కువైపోయింది చూసారా ఇక్కడ. ఇది లక్స్ బ్లూ అండి, రిచ్ పళ్ళు విత్ ఈ బ్లౌజులన్నీ రిచ్ ఇలా ఇస్తున్నారండి. ఇది బ్లౌజ్ పీస్. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఇదొకటండి, సిల్వర్ కలర్. 3250. ముందు మెన్షన్ చేసేస్తున్నాను. ఇవి 1600 నుంచి స్టార్ట్ అయినాయి. కొంచెం తేడాలు, రిచ్ పళ్ళు, గంధం కలరు, పైన పెద్ద బోర్డరు, కింద చిన్న బోర్డరు, బ్లౌజ్ ప్లెయిన్ పింక్. మీరు ఇవి కంచిపట్టు చీరలు, ఇవన్నీ కుట్టు బోర్డర్లు అంటారు కదా, ఆ టైప్లో వచ్చినట్టే వచ్చినాయి. క్వాలిటీ అయితే నాకు తెలియదు, కానీ మీరు ఎక్కడైనా ఇంతకంటే తక్కువ రేటు మాత్రం ఖచ్చితంగా కొనుక్కోలేరు. రాధమ్మ దగ్గర మాత్రమే ఇంత తక్కువ రేట్లో కంచిపట్టు చీరలు. <laughs> బాగుంది కదా.
అదొక కలర్, దానిలోనే ఇదొక కలర్ అండి. ఇది గంధము ఎల్లో మిక్సింగ్. డెఫినెట్గా మీకు కలర్ ఎల్లో కింద పడిపోవచ్చు, ఎందుకంటే క్రీమ్ కలర్ మిక్సింగ్ ఎప్పుడు తేడా కొడుతున్నాయి. ఇది సల్ఫర్ బ్లూ అండి. శారీ మొత్తం బ్లౌజ్ ఏమో సల్ఫర్ బ్లూ ప్లెయిన్ ఇచ్చాడు, రిచ్ పళ్ళు ఇచ్చారు, బుట్టి వచ్చిందండి. చీరంతా అలాగే వచ్చింది. చాలా బాగుంది, మంచి కలర్ ఇది. ఎవరికైనా నచ్చినట్లయితే ఇవి బ్యాక్ వెళ్ళాల్సిన చీరలు ఒకవేళ తీసుకోకపోయినా అయినా మీరు కొనుక్కోవాలన్నా కూడా నీట్గా వెళ్ళాలి కదా, నలిపేయకూడదని నేను జాగ్రత్త తీసుకుంటున్నాను. ఇదొక కలర్ ఇందులో. ఇది రేట్ ఎంత అంటే ఇవన్నీ ఇంకా ఆల్మోస్ట్ 2700 అండి ఈ శారీ. ఇది 2050 అండి. ఇదొకటి రిచ్ పళ్ళు, pink colour, blouse rose pink అండి. రోజ్ పింక్ అంటే రోజెస్ వస్తాయి కదా, ఆ పింక్. శారీ మొత్తం చంద్రకాంత కలర్, చాలా బాగుంది ఈ చీర కూడా. అసలు కంచిపట్టు చీర, కంచిపట్టు చీరలు ఎన్ని చీరలు ఉన్నా వీటి ఇది ఏది కదే కదా, దేని ఇంపార్టెన్స్ దాంది. ఇది ఎక్కువ ఇది తక్కువ అనడానికి లేదు. కానీ కంచిపట్టు చీరలు మాత్రం అండి ధర్మవరం పట్టు చీరలాగా కలిపేసి అమ్మేస్తున్నారు. జనం మాత్రం పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ధర్మవరం పట్టు చీరలను చూపించేసి ప్యూర్ కంచిపట్టు చీరలు అని చెప్పేస్తున్నారు. కాదు, అది మాత్రం కొంతమందికి అర్థమవుతుందని చెప్తున్నాను. ఏదైనా పట్టు చీర అంటే పట్టు చీర, అది వేరే విషయం, కంచిపట్టు చీరలు వేరు. ఇది ఆరెంజ్ షేడ్ వచ్చింది, పీచ్ కలరా, డార్క్ పీచ్ కలర్ అండి. గ్రీన్, బా ఏముందిరో మంచి గ్రీన్ బాగుంది కదా. గ్రీన్కి రాగి కలర్ వచ్చింది, కాపర్ జెరీ అండి. బోర్డర్లో కాపర్ జెరీ, లైన్స్ అన్నీనేమో ఓకేనా, లైన్స్ అన్నీనేమో క్లోజప్లో చూపించు. ఇది కొంచెం వైలెట్ కలర్ బోర్డర్స్ ఇచ్చాడు, పళ్ళుని బ్లౌజు మాత్రం గ్రీన్ ఇచ్చారండి. ఎందుకు ఈ మధ్య ఇలా జరుగుతున్నాయి చీరలు అంటే 3-4 కలర్స్ బ్లౌజ్, దీనిలో మళ్ళీ బ్లౌజ్ మనం మ్యాచ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇందులో వేసేసుకుంటే చాలులే, ఎందుకంటే పళ్ళు వచ్చింది కదా, ఈ గ్రీన్ బాగుంటుంది. పీచ్ కలర్కి గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్తో, వైలెట్ కలర్ బోర్డర్తో, కాపర్ జరీతో, కాపర్ లైన్స్తో, జరీ లైన్, గోల్డ్ జరీ లైన్స్తో కంచిపట్టు. ఇది రేట్ 1800 అండి, 1800 ఓన్లీ.
ఇది చంద్రకాంత కలర్కి బ్లూ గ్రీన్ రెండు కలర్ని అయితే ఇచ్చి రెండు పైన కింద కూడా సేమ్ బోర్డర్స్ ఇచ్చారండి. మంచి గ్రీన్ లైన్స్ వచ్చింది, చీరంతా లైన్స్ వచ్చింది, రిచ్ పళ్ళు with green blouse, green plain blouse. ఇది బేబీ పింక్ కాదు, పింక్, కొంచెం డార్క్ పింక్. డార్క్ పింక్కి సిమెంట్ కలర్, పైన చిన్న బోర్డరు, కింద పెద్ద బోర్డరు, లోపల రామనీలం అంటారు కదా, నెమలికంఠం కలర్ అండి, నెమలికంఠం కలర్ బ్లౌజ్. మోస్ట్లీ ఇది కూడా 2000 అలా ఉండొచ్చు, చెప్తాను, చూసి చెప్పేస్తాను. ఈ సారీ కాస్ట్ 1800 అండి. ఇవి ఎక్కువ మంది అడిగారని తెప్పించాను. మెసేజ్లు పాత వీడియోస్ పెట్టిన వాళ్ళకి కూడా పంపించేసాను. ఇవి రెండు ఉన్నాయి, ఇవి ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా అందుకని తీయటం లేదు. ఇది ఒకటేమో 3250 అండి. ఇది చిన్న చిన్న కలర్స్ వేరియేషన్స్. ఇది లైట్ గ్రీన్, అది కొంచెం డార్క్ గ్రీన్. ఇది 2600. పైన బోర్డరు చిన్నది వచ్చింది, కిందేమో ఇలా నీట్గా వర్క్ వచ్చినట్టు వచ్చింది. నాకు చీరల గురించి అండి నిజంగా చెప్పాలంటే అంత చూస్తే నచ్చితే కొనేసుకుని కట్టేసుకోవడం అంతే తప్పితే బాగా నాలెడ్జ్ అయితే లేదు. సో వీటి గురించి, వీటి లైఫ్ గురించి కూడా ఎక్కువ ఆలోచించిన, కలర్ నాకు నచ్చిందా, డిజైన్ నాకు నచ్చిందా, తేలిగ్గా ఉందా, బరువుగా ఉందా, అలాంటి మాత్రమే చూస్తాను. ఇది ఒక కలర్ అండి, చంద్రకాంత కలర్కి రామ్ పికాక్ కలర్, పికాక్ గ్రీన్. నన్ను ఇబ్బంది పెడుతుంది చీర. ఇది 2600 అండి. ఎవరికైనా నచ్చినట్లయితే. ఇది ఎల్లో మిక్సింగ్ క్రీమ్ కలర్ అండి. దీనికి కలర్ కాఫీ కలర్ వస్తుంది. బ్లాక్లా కనిపిస్తుంది కానీ బ్లాక్ కాదు, coffee colour, copper zari, copper lines, మొత్తం శారీ మొత్తం కాపర్ లైన్స్ వచ్చినాయి.
Rich pallu, plain blouse, plain copper zari, coffee colour. ఇగో ఇక్కడ కాఫీ కలర్ క్లియర్గా తెలుస్తుందిగా. సో ఇదొక చీర అండి. దీని కాస్ట్ రాధమ్మ కాస్ట్ చూడడం చాలా కష్టం కాబట్టి మెన్షన్ చేయబడను, మేము ఎక్కువ మాట్లాడము. 2800, 800 ప్లస్ షిప్పింగ్. షిప్పింగ్ మర్చిపోతున్నానండి నేను అందరినీ అడగటం. షిప్పింగ్ వేసేస్తా ఉండండి నేను అడగకపోయినా. ఇది గ్రీన్ అండి. ముందు కాస్ట్ చూసేస్తాను. 2600. Pink colour, copper border, green, light green, parrot green కంటే డార్క్ గ్రీన్. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే రిచ్ పళ్ళు, 2600, ప్లెయిన్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్. ఇది ఒక చీర అండి. ఇది కూడా ఇందాక చూపించాను కదా, చూపించాను. ఇది కూడా మ్యాంగో ఎల్లో లాగా, ఎల్లో గంధం కలరు మిక్సింగ్ కలర్ అండి. ప్యూర్గా ఎల్లో అని చెప్పలేము, గంధం కలర్ కూడా కాదు, రెండు కలర్ అయితే మిక్సింగ్ వచ్చింది. సల్ఫర్ కలర్ బ్లూ అండి ఇది. ఈ సారీ కాస్ట్ ఎంత అంటే 2600, 2600. రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు and plain blouse. This is the blouse and this is the pallu. ఎవరికైనా నచ్చినట్లయితే పిక్ తీసి పెట్టేసాను. ఇది ఇంకొకటి లాస్ట్ చీర. ఇది యాక్చువల్గా ఎవరో అడిగారండి ఈ కలరే కావాలని, కానీ ఆ నెంబర్స్లో మిస్ అయిపోయారు ఆవిడది. చూపించేస్తున్నాను ఇప్పుడు పబ్లిక్గా. ఆవిడ దొరికితే ఆవిడ తీసుకుంటారు, లేదంటే ఎవరికి ఆవిడ బ్యాక్ వస్తే ఈ కలర్ కావాలని పర్టికులర్గా రెండు చీరలు అడిగారు. కొంచెం చూసుకోండి. బ్రింజాల్ కలర్ అండి ఇది. పికాక్ బ్లూ, పికాక్ బ్లూ కూడా కాదు, ఏం కలర్ అంటారు ఇది? రామనీలం. ఎస్, రామనీలం. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు, శారీ మొత్తం ఇదిగో ఇలా వస్తుంది. సో ఎవరికైనా కావాలంటే This saree cost is 2600. Already mentioned I think, right? Varahi నవరాత్రులు వచ్చేస్తున్నాయి కాబట్టి సరదాగా అందరూ వీలున్నంత వరకు, పాసిబిలిటీ ఉన్నంత వరకు ఇల్లు కదలకూడదు అని అలాంటివి ఏమీ పెట్టుకోకుండా చక్కగా ఉదయం సాయంత్రం వీలైతే అమ్మ మనకి అనుగ్రహించి చేయించుకోవాలి అని అమ్మ అనుకుంటే చేయించుకుంటారు అన్నది ఒక ఎత్తు అయితే, మనం చెయ్యాలి అని మన మనసులో సంకల్పించుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి చక్కగా అమ్మవారి అష్టోత్తరనామాలతో అమ్మవారిని పూజించుకోండి అని తెలియచేస్తున్నానండి. ఇదే సందర్భంగా అమ్మవారి కి చాలా కాంట్రవర్సీస్ వచ్చేసినాయి కదా, చేయకూడదు, వారాహి ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారు అన్న చాలా ఎక్కువ రకరకాల ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడేస్తున్నారు. ఏం పర్వాలేదు, అమ్మని చక్కగా పూజించుకోవచ్చు. నిజంగా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా కంగారు పడొద్దు, ఎందుకంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఫైనల్ మాత్రం అమ్మవారి భక్తులదే విజయం అవుతుందని బట్టి నేను సాక్ష్యం దానికి మీకు. నేను ఒక్కటి మాత్రం చెప్పాలనుకుంటున్నాను. నేను ప్రతి వీడియోలో నేను అమ్మ గురించి చెప్పినప్పుడు నేను అమ్మకి జనరల్గా అండి మనం పూజ చేసుకున్నప్పుడు మనం ఎవరింటికైనా వెళ్తే మీ ఇంటికి ఎవరైనా అతిథి వచ్చారు అనుకోండి, వాళ్ళు సాక్షాత్తు భగవత్ స్వరూపం కింద తీసుకుని అతిథి భోజనానంతరం మనం తినాలి, ఇంటికి వచ్చిన వాళ్ళని గౌరవించాలి, అది పరమేశ్వరుడే మీకు అతిథి రూపంలో వస్తాడు అని చెప్పేసి మన పెద్దలు ఎంతో మంది చెప్తా ఉంటారు కదా. ఇప్పుడు నవరాత్రుల్లో మనం పూజ చేసుకుని మనం ఎవరింటికి ఎన్నో వెళ్ళినప్పుడు మనం పుణ్యఫలాన్ని కొంతవరకు ఇచ్చేస్తున్నాము, వెళ్తుంది మన శక్తి. ఇప్పుడు మనం తిని తిండి చేసిన వాళ్ళకి వెళ్తుంది, అందుకే తిండి కూడా జాగ్రత్తగా తినండి. మనమే నిష్ఠగా వండుకుని మనమే ప్రసాదంగా అమ్మవారికి పెట్టిన తర్వాతనే భుజించినట్లయితే మనకి మంచి ఫలితాలు ఉంటాయని చెప్పేసి నేను చాలా చాలా వరకు తెలియజేస్తున్నాను. కానీ ఈ వారాహి నవరాత్రుల విషయంలో మాత్రం నేను అవన్నీ ఫ్యాక్ట్స్. మీరు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అతిథి మన ఇంటికి, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు అతిథి మన ఇంటికి వచ్చారని భోజనం పెడుతున్నప్పుడు, మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కూడా మనం కూడా దైవశక్తి వాళ్ళ ఇంటికి వెళ్తుంది కదా. అందుకని మనం చేసేదే కొంచెం కొంచెం పూజలు కదా, పంచి పెట్టేసుకుంటే ఎలాగా అనే ఉద్దేశంతో నేను అర్థం చెప్తాను. అది కూడా చిన్న లాజిక్. సో దాంతో పాటుగా అండి ఇంట్లో కదలకుండా కూర్చుంటాను అని మాత్రం నాకు వీలు అవ్వలేదు. అందుకే ఇంట్లోనే ఉంటానని అనుకోకండి, మనసులో అమ్మని నింపేసుకుని మనం ఎక్కడైనా మన పనులకి తిరగొచ్చు అని మాత్రం నేను చెప్తున్నాను. కొంచెం అనుకోని సిచ్యుయేషన్స్ వచ్చి మస్ట్గా నేను ఇంకా దీక్ష వస్త్రాలన్నీ మామూలుగా పెట్టి నేను ఇలా ఎలా అయితే ఉంటానో పట్టు చీరలు కట్టుకుని నగలేసుకుని నార్మల్గా వేసుకుని వెళ్ళిపోయి పనులు చక్కబెట్టుకోవాల్సిన పరిస్థితే వచ్చింది నాకు ఎప్పుడు. అందుకని ఎక్కడికి వెళ్ళాలి, ఏం తినాలి అన్న వాటి మీద శ్రద్ధ కంటే అమ్మను మనసులో నింపుకోవాలన్న దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి చక్కగా చేసుకోండి. వీలైతే నేను 2-3 నాకు తెలిసిన అమ్మ గురించిన నా ఎక్స్పీరియన్సెస్ కూడా మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తానని తెలియజేస్తూ, ఈ పట్టు చీరలలో మీకు ఏమైనా నచ్చినట్లయితే నాకు పిక్చర్స్ పంపించినట్లయితే మీకు సమాధానం తెలియజేస్తాను. ఎందుకంటే ఈ పాత వీడియోలో కొన్ని అడుగుతున్నారు, వీలైతే నాకు లాస్ట్ 2 వీడియోస్లో ఉన్న చీరలు ఇవి కూడా మీకు ఇంకొక వీడియో కింద ఈ వీక్లోనే తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఇవన్నీ కలిపి మళ్ళీ నేను వాపస్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా నచ్చినట్లయితే ఖచ్చితంగా నేను మీకు ఆన్సర్ చేస్తాను. ఆన్సర్ సరిగా చేయట్లేదు, ఫోన్ నెంబర్ లేదు అంటున్నారు. డిస్క్రిప్షన్ బాక్స్లో మా వాళ్ళు చక్కగా ఇచ్చేస్తున్నారు కాబట్టి కొంచెం మీకు అర్థం కాకపోయినా ఎవరినైనా తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళి తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకుని ఫోన్ నెంబర్ వెతుక్కోండి. ఇంకొకటి, ఫోన్ నెంబర్ sarees అయిపోయిన తర్వాత తీసేసే అలవాటు మాకుంది, కానీ ఇప్పుడు ఉంచేయడానికే ట్రై చేస్తున్నామండి. తీసేయటం లేదు, అదే నెంబరు మారదు. ఇంతటితో మీతో సరదాగా గడిపిన నిమిషాలకి మీకందరికీ మీ ప్రేమకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma vlogs.
Mee Radhamma Vlogs.